మొన్న చూసిన సంబంధం ఏమైందంటే ఖాయం అయినట్టేనా?
ఖాయమైతే ఇంకా గుళ్ళు చుట్టూ ఎందుకు తిరుగుతాను? కళ్యాణ మండపాల కోసం చూస్తాగాని.
అంటే నాలాగే మీ మ్యాటర్ కూడా స్లోగా వెళ్తుందన్నమాట.
నువ్వు కూడా నీ ప్రేమ సంగతి చెప్పలేదా?
లేదంటే తన ముందుంటే ఏమైనా మాట్లాడేస్తాను, కానీ నా ప్రేమ విషయం చెప్పాలంటే మాత్రం చిన్న భయం.
అంత గయ్యాళి మనకెందుకు గాని మా అమ్మాయి ఫోటో ఒకసారి చూస్తావా?
వద్దండి, నాది లవ్.
మరి నా కూతురు మీద నాకున్నదేంటి?
మీ కూతురికి నా లవర్కి మన లవ్ ఎప్పుడు అర్థమవుతుంది ఏంటో. ఇదేంటంటే
నా కూతురికి త్వరగా పెళ్ళవ్వాలని రామకోట రాస్తున్నాను.
ఇది వర్కౌట్ అయితే చెప్పండి ఆంటీ, నేను రాస్తాను ఓ పది.
అంతిష్టమా తనంటే? అందంగా ఉంటుందా?
ఆ అందం, ఆ పొగరు ఎలా చెప్పమంటారంటే ఆర్డర్ ఇచ్చి చేయించినట్టు ఉంటుంది.
మరి తనకి నువ్వంటే ఇష్టమేనా?
ఇష్టం ఉన్నట్టే అనిపిస్తుంది ఆంటీ, కానీ బయట పడట్లేదని నాకు డౌట్.
అమ్మాయిలంతా అంతేనయ్యా. వీడెక్కడికి పోతాడనుకుంటే బెట్టు చేస్తారు, మిస్ అవుతాడని డౌట్ వస్తే బయటపడతారు.
అర్థం కాలేదంటీ. ఐడియా బాగుందంటీ, వర్కౌట్ అవుద్దంటారా?
ట్రై చేసి చూడు.
ఒకవేళ ఫెయిల్ అయితే?
ఏముంది, అప్పుడు నువ్వు కూడా రామ్కోట రాద్దు గాని.
ప్రభా, ఏం చేస్తున్నావు?
నీకు పెళ్లి చేయమని రాముడికి కోటిసార్లు విన్నవించుకుంటున్నాను.
రాముడు వినేసినట్టున్నాడు. ఇక రామకోటి విరమించుకో.
ఏమంటున్నావే?
ఇక నువ్వు పెళ్లి కొడుకుల కోసం కాఫీ షాపుల చుట్టూ, వెడ్డింగ్ వెబ్సైట్ల చుట్టూ తిరిగే అవసరం లేదు.
ఏ, సన్యాసుల్లో కలిసిపోదామని డిసైడ్ అయిపోయావా?
అమ్మా!
ఏంటే?
నాకు కావాల్సిన అబ్బాయి దొరికేశాడు. ఇంకా నువ్వు పెన్ పక్కన పెట్టి పెళ్లి పనులు మొదలుపెట్టు.
ఏమంటున్నావే? నిజంగానా భూమి? భూమి, నిజంగానా భూమి?
భూమి, నా కాళ్ళు చేతులు ఆడట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. పూజారికి కబురు పెట్టాలా, పెళ్లి మండపం మాట్లాడాలా, లేక ముందు మొక్కులు తెచ్చుకోవాలా?
ప్రభా ప్రభా, ముందు ప్రశాంతంగా కూర్చో, అన్నీ చేద్దు గాని తనకు కూడా విషయం చెప్పు నువ్వు.
అదేంటే ఇంకా చెప్పలేదా?
రేపే చెప్పేస్తా.
మంచి పని వాయిదా వేయటం దేనికి? ఇప్పుడే కాల్ చేసి చెప్పు.
అంతేనా?
ముందు కాల్ చేయి.
సరే.
ఇంతకీ ఆ అబ్బాయికి నువ్వు ఇష్టమేనా?
డైరెక్ట్గా చెప్పలేదు కానీ నాకు అర్థమైంది.
ఈరోజు వర్షం పడడం గ్యారంటీ.
ఎందుకు?
లేదంటే నువ్వు నన్ను వెతుక్కుంటున్నాడు ఏంటి?
ఏం లేదు, ఇంట్లో తోచకట్టొచ్చా.
ఏదో చెప్పాలని వచ్చి చెప్పట్లేదనిపిస్తుంది.
అరే ఏం లేదు, క్యాజువల్గా వచ్చానంతే.
నిజంగా ఏం లేదా?
ఎందుకు అలా గుచ్చి గుచ్చి అడుగుతున్నావు? దాచే విషయం ఏముంటుంది మన మధ్య? నువ్వేమైనా దాస్తున్నావా?
దాచడానికి ఏముంటుంది, నేను రేపు ఊరు వెళ్తున్నాను.
ఓ, మళ్ళీ ఎప్పుడొస్తావు?
అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవగానే వచ్చేస్తాను.
ఏం ప్రోగ్రామ్స్?
నా వయసు అబ్బాయి ఇన్నేళ్ల తర్వాత ఇంటికి వెళ్తే ఏముంటాయి? పెళ్లి చూపులు. ముప్పై ఏళ్ళు వచ్చేసాయి, ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోతే ఏ అమ్మాయి దొరకదని గోల పెట్టేస్తుంది మా అమ్మ. నచ్చినా నచ్చకపోయినా ఒకసారి అయితే వెళ్ళి అమ్మాయిని చూడాలి కదా.
అంటే నచ్చితే ఓకే చెప్పేస్తావా?
అంతేగా. యాక్చువల్లీ ఆంటీ ఐడియా బాగానే వర్కౌట్ అవుతుంది, ఇంకొంచెం ట్రై చేస్తే ఓపెన్ అవుద్ది. అవును, నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదు ఎందుకు? నీకు నచ్చినట్టు దొరకలేదా? లేదా నువ్వే ఎవరికి నచ్చలేదా?
జోక్గా ఉంది కదా నీకు? జోక్ అయిపోయాను కదా నేను. ఏమడిగా? పెళ్ళెందుకు చేసుకోలేదా? తాళి కట్టినప్పుడు తల దించుకుంటే చాలు, చేయి పట్టుకున్నప్పుడు కళ్ళు మూసుకుంటే చాలు అనుకోలేక చేసుకోలేదు. ఒకరిని ప్రేమించి ఇంకొకరితో ఉండలేక చేసుకోలేదు. నీ ప్లేస్లో ఇంకెవ్వరిని చూడలేక చేసుకోలేదు.
భూమి అసలు
నన్ను మాట్లాడిని ఆకాష్, నన్ను మాట్లాడిని. ఎన్నిసార్లు ఫూల్ అవ్వాలి నేను? నీ విషయంలో ఇంకెన్నిసార్లు రాంగ్ అవుతాను? తప్పు నాదే, తప్పంతా నాదే. అప్పుడు నిన్ను ప్రేమించి తప్పు చేశాను. మళ్ళీ నిన్నే ప్రేమించి ఆ తప్పు రెండోసారి చేశాను.
అయినా మళ్ళీ ప్రేమించడం ఏంటి? అసలు నేను మర్చిపోతేగా. అప్పటి మన పరిచయాన్ని, ఆ జ్ఞాపకాల్ని, నిన్ను దాటొచ్చేసాను అనుకున్నాను. కానీ నువ్వు వచ్చాకే తెలిసింది నేను అక్కడే ఆగిపోయానని. అందుకే ఇంకెవరికి కనెక్ట్ అవ్వలేకపోయానని. సారీలో బాగున్నావని ఒక్కసారి చెప్పినందుకు అలా తప్ప ఇంకోలా నన్ను నేనే చూసుకోలేకపోయాను.
నువ్వు సరేలే బాగున్నావు.
నువ్వు కాలేజ్లో చేసిన సేవ్ నేచర్ క్యాంపెయిన్ బేస్గా నేను కంపెనీని రన్ చేస్తున్నాను. నేను చేసే పనుల్లో, నేను వేసుకునే బట్టల్లో, నా మనసులో, నా ఆలోచనల్లో, మొత్తంగా నా జీవితంలో ఎటు చూసినా నువ్వే ఉన్నావని మళ్ళీ నువ్వు వచ్చాకే తెలిసింది. ఏ అమ్మాయికైనా అతిపెద్ద నరకమేంటో తెలుసా? ప్రేమించిన వాడికి ఆ ప్రేమని చెప్పలేకపోవడం, అతన్ని దాటి ప్రపంచాన్ని చూడలేకపోవడం. అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు రీడైల్ చేస్తే రైట్ పర్సన్కి వెళ్తుందా?
Bhoomi,
It's over Akash, it's over. నువ్వు చెప్పేది నేను వినేది ఇంకేం లేదు. అయినా మనం కలవాలనేది మన పేర్లలోనే లేదు. భూమి ఆకాశం ఎదురెదురుగున్నా ఎప్పటికీ కలవలేవు. నువ్వు నేను కూడా అంతే. Good bye. అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు రాంగ్ నెంబర్ అయినప్పుడు రీడైల్ చేస్తే రైట్ పర్సన్కి వెళ్తుందా? రైట్ పర్సన్కి వెళ్తుందా? తనని కలిసిన రోజు ఇంకా నా కళ్ళ ముందే ఉంది. ఇన్ఫ్యాక్ట్ తనతో ఉన్న ప్రతి క్షణం నా మనసులో ముద్ర పడిపోయింది. ఆకాష్, మూడు అక్షరాల పేరు, ఆరు అడుగుల రూపం, ఎనిమిదేళ్ల జ్ఞాపకం.
హలో.
హాయ్.
ఇక్కడ కూడా ఇవే బుక్సా? క్లాస్లో లెసన్స్ వినాలి, ఇక్కడ లెసన్స్లో లేనివి చదవాలి. అట్లాంటివి ప్రాక్టీస్ నాలాంటితో చేయాలి. ఈ ఇంజనీరింగ్ అమ్మాయిలతో ఇదే ప్రాబ్లం రా. బయాలజీని కూడా బూతులో చూస్తారు. మా వాళ్ళంతా చాలా కష్టపడి ట్రాఫిక్ క్లియర్ చేశారు. నువ్వు కానీ ఒక్క కిస్ అయినా ఇవ్వకపోతే పాపం వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. ఒక్కటంటే ఒక్కటే కిస్ ఇవ్వండి మేడం.
అంత వెతికేశాను, నువ్వు అడిగిన ఆథర్వి మాత్రం లేవు. ఇది ఓకేనా చూడు. వీళ్ళంతా ఎవరు? నీ క్లాస్మేట్సా? ఇంతకు శివ ఎక్కడా? మన శివ శివ
ఇక్కడ
ఎక్కడికి వెళ్ళిపోయారా? టెన్త్ ఉండమన్నాం కదా.
సప్లీస్ వస్తున్నాయి కదా, అక్కడ చదువుకుంటున్నాను.
మీరు ఇక్కడేం చేస్తున్నారు?
నిన్ను
నేను క్యాంటీన్లో వెయిట్ చేస్తుంటే.
లైబ్రరీలో ఏం చేస్తాం? బుక్స్ కోసం సర్చింగ్. అసలు ఈ లైబ్రరీని ఎక్కడా?
ఇదిగో ఇక్కడ వచ్చేసారు. Good morning sir.
అంతా క్లియర్ చేయమని చెప్పాను కదరా.
అబ్బో.